ఎంతెంత దూరం? చాలా చాలా దూరం కాదు, వేరుపడ్డంత దూరం. అమ్మపాల సంప్రదాయం ఎన్ని వేల ఏళ్లది? ఆటవిక దశ నుండి, ఆవాస దశ నుండి వ్యవసాయ దశ దాకా ఆ పైన కూడా సాగింది. పోతపాల ప్రారబ్ధం వయసు నిండా నూరేళ్లే. అమ్మ కాస్త మమ్మీ అయి ఎంత దగ్గరయ్యింది? ఇంగ్లీషు మమ్మీ ఎగిరి ఈజిప్షియన్ మమ్మీగాను. రాతియుగం నాటి నుండి జానపదం ఇంతి దాకా సాగింది సదాచారం. అదే మాతృస్థన్య సంప్రదాయం. నాగరికం సోకి ముదిరి పాకినట్టిది ఆ విపరీతం బుడ్డీపాల ప్రయోగం. సృష్టిలోని క్షీరదాల్లో స్తన్యాన్నిచ్చేందుకు నిరాకరించే ఏకైక జంతువు ఉంటే బహుశా అది మనిషి మాత్రమే. రాతి యుగం నాటి నుండి స్తన్యమిస్తున్న మానవ జాతి బుడ్డీపాల విపరీత ప్రయోగం మొదలుపెట్టి ఒక శతాబ్ది కాలం మించలేదేమో. ఈనాటి సమాచార విప్లవ యుగంలో విజృంభించిన వ్యాపారాత్మక దృక్పథం ఫలితంగా మారుమూల పల్లెల్లోని గుడిసెల్లోని గూటికి కూడా చేరింది పాలపొడుల డబ్బా, పోతపాల డబ్బా. ఇది స్తన్యమివ్వడంలో విఫలమైన నేటి తల్లిని వెక్కిరించే ప్రారబ్ధం, పసిపిల్లల పాలిటి ప్రమాద సంకేతం. ఈ ప్రమాదం నుండి బయటపడాలంటే పాలు పడలేదు అన్న అభిప్రాయంతో ఉన్న తల్లిని పాల డబ్బా లేదా పోత పొడుల డబ్బా మోజులోకి లాగబడకుండా గర్భిణిగా ఉన్నప్పటి నుండే సరైన పోషణ, తల్లిపాల ప్రాధాన్యత వంటి విషయాలు తెలియజేసి తల్లిపాల సంప్రదాయాన్ని, సంస్కృతిని కొనసాగించే విధంగా కృషి చేయడం అన్నది ప్రతి ఆరోగ్య కార్యకర్త తక్షణ కర్తవ్యం.